ఆ?
అక్కడ పప్పు పెద్దగా.
ఒకటి.
వస్తా ఉండాల్సినట్టు బాగా పెట్టేస్తా.
నేను కంపటి అనేసరికి పెద్ద గంప కాస్తారు కావాలనుకున్నాను నేను.
నేనా పేరు వింటమే కానీ ఎప్పుడు చూడలే. ఆ? నేను ఇంకా కుండ ఇటు పెడతా కావాలనుకుంటున్నా.
నీళ్ళు కూడా లేవు, గాలి ఎక్కువగా ఉంది, ఇబ్బంది అయిపోయింది కదా.
సగం
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజులైంది మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి. సీజన్ సీజన్కి ఏదో ఒకటి ఫలాలు ఉంటాయి ఇక్కడ, కానీ ప్రతిసారి రావాలంటే కుదరదు కాబట్టి ఎప్పుడైనా ఒకసారి వస్తుంటాము. అట్లా మా అక్క బావ ఏం చేశారంటే, మీరు రాండి మీకు కొన్ని తీసి పెట్టున్నాం మేము అని చెప్పారు. సరే ఇంకా పిలిచినప్పుడు రావాలి కాబట్టి వచ్చాము. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు ఏమంటే ఈ దడులు లేవు అసలుకి,
దడిల్లు. ఉమ్. ఇది వాకిల్లాగా ఉండింది.
వాకిలి అంతకు ముందు అట్టుండింది వాకిలి. ఇప్పుడు చూస్తే ఈ దడి చూస్తే మేము అసలు షాక్ అయిపోయినాము. అంటే మేము వచ్చింది ఇదేనా మా అక్క వాళ్ళు ఇల్లు, లేకపోతే ఇంకెక్కడైనా ఉందా అని అయితే అనుకున్నాను నేనైతే. చాలా బాగున్నాయి దడులు, చూద్దాం రండి ఒకసారి లోపల ఎట్టుందో. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు వచ్చిన తర్వాత. చెట్లు
ఈ చెట్టు మీ అమ్మ ఇంటికాడలా
ఇదే ఇంతకు ముందు వచ్చినప్పుడు సగం గోడలు ముంతుమాడ ముంతుమాడకాయలు వీడియోస్ ఉన్నాయి కదా, అవి ఆ వీడియోస్లో చూస్తే సగం గోడలు ఉన్నాయి.
సగం గోడలు లేపున్నారు.
ఇప్పుడైతే పూర్తిగా కట్టేశారు. ఇంకా పూత పనిలో ఉన్నాయి.
ఎంత బాగుందో.
చాలా బాగుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది, చల్లటి గాలి.
ప్రశాంతంగా ఉంది ఇక్కడ.
చూద్దాం, మా అక్క చేతి వర్క్ చాలా బాగా చేస్తుంది. అవాకే మా అక్క చేసే పని చూసి నేను మా అక్క ఇట్లా కూడా చేస్తుందా అని చెప్పి అవాకే అయ్యాను. చూద్దారండి ఏం పని చేస్తుందో. మా అక్క మా అక్క ఈ వర్క్ చేస్తుంది. ఆల్రెడీ ఒక బుట్ట చే అక్క చేస్తున్నా, కార్లు వేయాలా.
కాళ్ళు ఇలా దానికి
రేపు ఫంక్షన్కి వెళ్ళాలి. ఫంక్షన్కి వెళ్ళేదానికి ఇప్పటి నుంచి నేను చేసి రేపు ఫంక్షన్కి తీసుకెళ్ళాలని చెప్పి చెప్పింది నాకు మా అక్క. అవునక్క,
తీసుకుని రావాలి దీన్ని.
రేపు ఫంక్షన్ ఎక్కడంటే మా మనూరు దగ్గరేను, తిక్కవరపాడులేను. ఇంకా అక్క ఇక్కడి నుంచి అక్కడికి వస్తుంది. వచ్చేటప్పుడు ఆ సదా బుట్టలో మాత్రం కొన్ని వస్తువులు తేవాలంట ఫంక్షన్ సంబంధించినవి.
కాడలకి ఎత్తుకొని పోవాలి.
<laughs>
ఇదే బుట్ట.
ఒరే ఈ కాడలు కొట్టలేదు దీనికా?
తాడలు వేయాలి దానికి.
ఇంకా కాళ్ళు కొట్టాలంట.
తాడలు కాదు,
ఏదే ఇటు బయటకి ఎత్తుకరా.
అసలు మంచి వర్క్ ఇది అసలుకి, చేతి పని.
దాంట్లో వైర్లన్నీ పెట్టేస్తున్నా.
దానికి సంబంధించిన వైర్లు ఉన్నాయి. కాక కాళ్ళు వేసింది ఈజీ అయింది కదా,
లేట్ అవుతుంది.
కొంచెం లేటు. నేను ఎప్పుడు నేను నేర్చుకోలేనే ఆశ ఉండేది కానీ నేను అంత ఇంట్రెస్ట్ చూపిలే. దీని మీద మాత్రం బాగా వెళ్ళింది అక్క.
బాగా
రే తేగ
తాగ ఉండదు చూడు,
అయ్యిండేది.
చూడు, అసలు చేత ఎంత బాగున్నాయి చూడు తేగలే.
తాగ పెద్దది. అంటే తాటి చెట్టు ఎంత గాలి వచ్చినా ఎంత తుఫాను వచ్చినా ఎందుకు తెలుసా, పైన మోన ఎరగద్దు కానీ చెట్టు లేచిపోయి అటు పడదు, ఏరి విధంగా దించొద్దు అనమాట భూమిలోకి.
చూడు ఇంకా పోద్ది.
ఇంకేంది అది పడేది? చూడు ఎంత పొడుగుందో చూడండి వేరు.
ఒక తేగకి ఇంత వైరు, ఇంకా ఇంత వచ్చిందంటే వేరు. ఇంకా చెట్టు అయితే ఇంకెంత ఉంటుందే.
అక్కడ తోపుతుండవు ఇక్కడ, అక్కడ తోపుతుండవు పెద్దగా.
చెట్టు కింద ఒకటి ఇక్కడ
గట్టిగా ఉందియా, గట్టిగా కొంచెం ముదురుంది కానీ తీయగా ఉంది, బాగుంది. తింటావయ్యా?
అర్థం
అసలు ఎంత బాగున్నాయి తేగలు.
చక్కగా వచ్చింది తాగా.
కొంచెం గింకి
ఇవి మన నేల మెరిగితే అట్లా ఉంటాయి.
గాలి మట్టుకోవాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడేను కృష్ణాపట్నం పోర్ట్ అయితే దగ్గర ఇక్కడ, అందుకని ఇక్కడ ఏట్లకి వెళ్ళేసి తెచ్చి అమ్మే వాళ్ళ దగ్గర తీసుకుని అక్క వాళ్ళు సన్న రొయ్యి పొట్టి తీసుకుని వలస్తున్నారు అక్క పెదమ్మ.
న్యాచురల్గా సముద్రపు అదే ఉప్పు కాలువలో దొరికే రొయ్యలండి. ఒక ఆమె ఇప్పుడు అమ్మేసిపోయింది అనమాట. చాలా తక్కువ. ఈ కిలో ఉంటాయా? తా కేజీ ఉంటాయా? కిలో అర కేజీకి అయితే జాస్తి ఉంటాయి కదా, కేజీ ఉంటాయి ఈజీగా కేజీ ఉంటాయి. వాళ్ళు ఒలిసేస్తున్నారు. ఇవి వచ్చి కేవలం తొంభై రూపాయలు అండి. మైండ్ పోతుంది, షాక్లో ఉన్నా నేనే.
ఎందుకంటే మన ఏరియాలో చాలా రేట్ ఎక్కువ పెట్టి అమ్ముతారు.
మా మా సైడ్ ఇప్పుడు మా అంటే మాకు కొంచెం దూరం కాబట్టి సముద్రం అనేది మాకు ఈ రొయ్యలే వచ్చి నూట యాభై లెక్కన అమ్మేసి వెళ్తారు ఇంటికి వచ్చి. కానీ రొయ్యలు ఇంత ఫ్రెష్గా ఉండవు, అవి ఎప్పుడో పట్టి చెడిపోయి ఉంటాయి.
ఫ్రెష్గా ఉండవు అవి, చెడిపో ఉంటాయి, చెడిపో ఉంటాయి.
కానీ అసలు షాక్లో ఉన్నాను నేనే.
శుభ్రంగా వస్తాయి.
ఫ్రెండ్స్ ఇగో ఈ తేగలు వచ్చి మేము తేగలు అంటామండి, మా సైడ్ వీటిని తేగలని అంటాము. కొన్ని కొన్ని ఏరియాల్లో తాటిగడ్డ అంటారు వీటిని, తాటిగడ్డ అటు అంటారు తెలంగాణ సైడు. ఈ తేగలను వచ్చి నీట్గా అయితే దవ్వి కింద మొదుళ్ళు పైన అవన్నీ నీట్గా కట్ చేసుకున్నాం అనమాట. ఈ కట్ చేసిన తేగల్ని మా అన్న అయితే ఇప్పుడు ఇదిగో ఇందులో కుండలో పెట్టి ఉడకేయరు, నీళ్ళు పోసి ఉడకేయరు. ఏముంటుందనే కంపటే కంపటేస్తామండి.
కంపటే
ఇప్పుడు చూడండి వీడియో అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు
ఇట్లా చేసిన దానివల్ల వారం దాకా ఉంటాయి అంట.
వారం దాకా తినచ్చు.
వారం రోజులు తినొచ్చు. ఉడకేసినట్టు ఏమవుతాయి అంటే తెల్లారికే పాసి పెట్టేస్తాం, అంటే చెడిపోతే
ఆ రెండు రోజులకి ఎట్లాగో ఊరినే పోతాయి అంటాయి.
ఊరినే పోతే స్మెల్ వచ్చేస్తాయి, బ్యాడ్ స్మెల్. ఇలాగా కంపటేసిన తేగలు వచ్చాయంటే రెండు రెండు వారాల దాకా ఉంటాయంట.
రెండు వారాలైనా ఒక నెల దాకా ఉంటుంది.
ఆ ప్రాసెస్ ఎలాగుంటుందో ఎలా చేస్తారనేది చూసేద్దాం. నాకు కూడా తెలియదండి అసలు, నేను ఇంతవరకు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నా. ఇంగ్లీష్ అబ్బా
పెట్టాను పెట్టేదే.
అంతేనా?
అంతే అంతే.
పట్టుకోవద్దులే.
వస్తా ఉండాల్సినట్టు బాగా పెట్టేస్తా.
నేను కంపటి అనేసరికి పెద్ద గంపకేస్తారు కావాలనుకున్నాను నేను.
నేనా పేరు వింటమే కానీ ఎప్పుడు చూడలే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇట్లా కంఫర్ట్ అయిపోతున్నాము. అది ఎలా ప్రాసెస్ అనేది వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇలాగైతే గుంట దోవినామండి. ఇప్పుడు ఎట్టా ఎటు చేస్తావా? ఆహా, ఇట్టా. నేను ఇంకా కుండ ఇట్టు పెడతా కావాలనుకుంటున్నా.
నిలబడుతుంది.
నిలబడింది. మనకంటే చేపలు ఎలా పట్టాలి, ఎలా వండాలి.
గాలిగా ఉంది బావా, ఏం కాదు కదా. నీళ్ళు కూడా లేవు, గాలి ఎక్కువగా ఉంది. ఇబ్బంది నీళ్ళు కూడా.
సగా.
అన్నీ బరిసి ఎట్లయితే కదా మనం.
రోజు వచ్చినా
ఫ్రెండ్స్ చూడండి, అసలు ఈ ప్రాసెస్ అనేది నా జీవితంలో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. చాలా ఇంతగా అసలు ఎలా అయిందంటే అయిపోయిందండి. ఫైనల్ అన్న ఫైనల్ టేస్ట్కి వచ్చేసిందంట. ఇంకొక చిన్న ఒక చిన్న ఒక మంటగా నేస్తే ఉడికిపోతాయి. ఇలాగ చేసుకుని తిన్న Tegalu ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి అవకాశం ఉంటుందంటండి. మేము అనుకున్నాము వచ్చి Tegalu ఉన్నాయి ఇక్కడ రాండి తీసుకెళ్తారంటే మేము దవ్వుకొని ఇంటికి ఎత్తుకెళ్ళి ఉడకబెట్టుకొని తిందాం అని మేము ప్లానింగ్ చేసుకున్నాం నేను కృప.
ఉడకేసుకుని
కాకుండా అట్ట కాదు, మేము చేసిస్తాము, ఎత్తుకెళ్ళి వారం రోజులైనా మీరు తినండి అన్నారు.
నీళ్ళు లేకుండా నీళ్ళు లేకుండా ఉడకబెట్టడం అంటే ఇట్టే.
చాలా హ్యాపీగా ఉందండి. ఫైనల్ మంట అండి ఇది అయిపోతే ఇంక అయిపోయినట్టేనా?
అయిపోయి తీసేసి
అయిపోయినట్టేనంట. ఈ పద్ధతి చాలా ఈజీగా ఉందండి. అయిపోయిందంట ఫైనల్. ఇంకా కొద్దిగా చల్లారిన తర్వాత Tegalu తీద్దాము, ఎలా ఉడికాయి అనేది చూసేద్దామండి.
చల్లారాలి.
తీసేసి
అసలు ఏం వాటర్ లేకుండా లోపల నుంచి ఉడికిపోయింది.
తీసినా
తల్లి
స్మెల్ భలే వస్తుంది, కమ్మగా ఉంది అసలు స్మెల్,
ఒకటి దిల్చుడా నేను
మెత్తగా ఉంది.
ఇప్పుడు ఆ ఇసుక తుడుచుకొని తింటమే.
చల్లారితే ఆటోమేటిక్గా చూస్తాను.
అనుకోండొచ్చు.
మెత్తగా ఉడిపోనయా?
మామూలుగా స్టీల్ గిన్నెలో పెడితే రావట మంచిలు
చందమామ
చందమామ
కాలిపోతుంది. దీని కాడ పోటీ పడి తొగులు పెట్టుకునేది.
పోటీ
తేగంతా అక్కడ పక్కన పారేసి చందమామ కోసం మన చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇవి అంతవరకే.
తీరు ఉడికిందా?
ముదురు Tegalu, ముదురు Tegalu కదా.
ఉడికిపోయిందా? బా బాగా ఉడికిపోయింది. చెప్ప
నీళ్ళు లేకుండా ఉడకబెట్టినా కూడా కంపటి అనేది చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉన్నాయి, ఎక్కువ రోజులు వస్తాయి అంట.
ఇంటికైతే బయలుదేరి వస్తున్నామండి.
పొద్దు పొద్దు మనకి.
ఇంటికైతే బయలుదేరేసామండి. ఇంకా మా అక్క వాళ్ళు సాగనంపుతున్నారు. అక్క జాగ్రత్త, సరే పెట్ట వస్తలే నువ్వా.
జాగ్రత్త.
రేపు ఇంటి రికార్పాడికి వస్తుంది అక్క, మళ్ళీ అక్కడ కలుసుకుంటాం. ఇంటికైతే బయలుదేరేస్తున్నావు, జాగ్రత్త.